అదే
వాళ్ళు వచ్చి అమ్మ నువ్వు బుట్టెత్తున్నారు, ఇంకొక చుట్టూ ఉండాలన్నారు ఇల్లు. ఇంకా మనమేం అడుగుడి పోతుంది కుదరకపోయా అలను.
చీరాల నుంచి వచ్చాం. పది గంపలు ఉండవా
లేవు
అవును మీ దగ్గర ఉంటాయి అన్నాడు ఆయన, వెనకాల దగ్గర ఉంటాయేమో.
ఏమంటే గురుగారు? ఓ పది గంపలు ఏమి ఉండవా ఇప్పుడు?
ఎత్తకపోయారు నిన్న,
అది వాళ్ళ ఊరికి పోయారు, వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నాడు అంట.
ఉంటే ఈయన
అందుకని నేను వచ్చా,
లేవా?
నిన్న
లేకపోతే ఫోన్పే కొట్టేసేవాళ్ళం.
నిన్ననే ఎత్తకపోయింది వాళ్ళు వచ్చి. నిన్ననే వాటికి డబ్బులు కూడా ఇచ్చాను అయ్యే.
నిన్న
వాళ్ళు నిన్ననే ఎత్తకపోయింది, నిన్న మధ్యాహ్నం వచ్చి ఎత్తకపోయింది.
ఇది చేపలు వేసుకోవడానికా? పాములా?
నిన్న మన
నిన్న ఉన్నాయా?
నిన్న ఈ జాము వచ్చినట్టయితే
నిన్న నిన్న మధ్యాహ్నం ఎత్తకపోయారు వాటి వాడికి.
నేను పొద్దున వస్తే సరిపోయేది మనం పొరపాటు.
ఇచ్చేవాళ్ళమే.
మరి నేను అందుకే చెప్పాను నీకు పొద్దున వస్తామని.
నేను పొద్దున అయితే నూకొని పోయేది, వాళ్ళకి అల్లే వాళ్ళమే లేవు అని చెప్పేవాళ్ళు.
భలే పని అయింది.
స్వామి అమ్మ స్వామి ఒక దాంట్లో బాగుంది.
ఈ అన్ని పుట్టగాడి సత్తరు మనుషులు.
ఇదేం బైక్లో అమ్మడి పడితే
పనులేని కథ లగుదోలుద్ది.
అది అదే పడేది. అది
భయపడే వాళ్ళు అయితే కొడతారు.
మామూలుగా ఒక గంప ఎంతసేపు పట్టిద్ది అల్లటానికి? ఒక గంప అల్లటానికి ఎంతసేపు పట్టిద్ది?
ఎంతసేపు సేవ వద్దండి స్వామి,
ఆ మూరికి ఉరామరికి ఎంతసేపు పట్టిద్ది అంటున్నా.
పట్టింది ఒక గంట గంటన్నర.
గంట పట్టుద్ది.
గంటన్నర పట్టిద్దా?
ముందు సేవ వద్దు. ఇది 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 పొద్దు నుంచి ఇద్దరు మనుషులు అది అత్త అత్తకు కుదరటం వల్ల.
సన్నగా కట్ చేసి అట్లా అల్లుతూ ఉంటారు అంతేగా.
అదైతే ఇప్పుడు మామిడికాయ గంప అయితే లేవచ్చు.
మామిడికాయ గంప అయితే సింపుల్గా ఉండిద్దా?
అది స్ట్రైట్గా వెళ్తున్నా కదా, దీన్ని మళ్ళీ మడవాలి, బుట్టలాగా గుండ్రంగా చేయొద్దు దీన్ని, మళ్ళీ మడతలా
అవునవును.
అదంటే మామూలు చక్కగా అల్లేసేది అయ్యా.
పైకి వెళ్ళటమే దాన్ని.
అదే అదైతే చక్కగా స్ట్రైట్గా అల్లుతారు.
మధ్యాహ్నం రండి, అవి వచ్చి ఎత్తపోదురు కానీ వాళ్ళ కాడ ఉండా మా కాడ ఉండా.
ఇది మడత అయితే
అదే
ఒక నలభై గంపలు చెప్పిద్దామా?
నలభై మూడు నిన్న ఏడు తీసుకెళ్ళాడు.
నలభై మూడు గంపలా? నలభై మూడు గంపలు ఎప్పటికవుతాయి చెప్పండి, అప్పుడు వస్తాం. నలభై మూడు గంపలు ఎప్పటికి అవుతాయి చెప్పండి, అప్పుడు వస్తాం.
నలభై మూడా అప్పుడు వస్తారా?
అప్పుడు వచ్చామనుకో మళ్ళీ పదికోసారి పన్నెండుకోసారి కాకుండా
ఒరే మన అవసరానికి కావద్దంటరా,
అవసరానికి కావాలంటావా?
కావద్దా?
మనకు అవసరం.
అయితే రేపు మధ్యాహ్నానికి వస్తాం, ఎన్ని చేస్తారు చెప్పండి?
రేపు మధ్యాహ్నానికి రండి, పది పన్నెండు అవుతాయి, ఎత్తపోదురు.
కన్ఫామ్ మా చేసిస్తారుగా. ఏ గురుగారు చేసిస్తారుగా? మంచోడు నువ్వు,
మంచోడయ్యా,
మంచోడేనా మీ ఆయన? అదిగో చూసారా, అలా ఆయన మంచోడంట. చక్కగా గానుగ చెట్టు,
చల్లగా ఉంటుంది అయితే.
చల్లగా ఉంటుంది వాతావరణం, బొంగు కర్రలు.
ఎంత
అరికెత్త చెప్పిన పిల్లలు
నీళ్ళు మొన్న మన కాడ కూడా ఎత్తపోయారులయ్యా,
మొన్న ఎత్తకెళ్ళాం ఏడు గంపలు, ఏడేనన్నా తెచ్చింది మనం.
నేడు మన తిరుపతి గారు కూడా తీసుకెళ్ళాడు రా,
తిరుపతి గాడు ఎన్ని తెచ్చాడు?
పది తెచ్చాడు.
పది తెచ్చాడు.
పది తెచ్చాడు.
వాడే ఫోన్ నెంబర్ తీసుకుని మాట్లాడాడు. నేను ఆ రోజు ఫోన్ నెంబర్ అడిగితే ఇయ్యలేదు.
ఇందా ఫోన్ చేస్తాను వెళ్ళి ఉన్నాయని. ఆ రోజు మేము లేకపోతే మాయ ఇచ్చి పంపాడు పది. అంతకుముందు మేము ఏడు గంపలు లేకపోతుంది. అది అప్పుడు ఏమంటే మళ్ళీ ఫోన్ చేసినట్టయితే సరిపోయేది. లేక నిన్న మధ్యాహ్నం వచ్చినా కూడా ఆ గంపలు మీకే నెట్టేవాళ్ళం.
నిన్న వాన పడింది.
అట వాన పడేకి వచ్చానమ్మా, నాకు చేరలేదు అన్నాడు.
ఆయన వచ్చింది.
వాళ్ళు డబ్బులు ఇచ్చిపోయి కూడా పాపం పది పదిహేను రోజులు అయింది. నిన్న కుదిరింది వాళ్ళకి వాన పడేయాలి.
సరే ఏం చేద్దాం, రేపు మధ్యాహ్నం వద్దామా?
రండి
ముందు ఆయన పిలుద్దాం. తిరుపతి గారు ఫోన్ చేసిన ఆయనతో మాట్లాడి.
సరే.
రండి వద్దాం మాట్లాడి కొంచెం డబ్బులు ఇచ్చిపోతే ఇక రేపు ఆయన వరకు ఎంత పోదురు కానీ రేపు తిరగకుండా
సన్నగా చేసేస్తారు.
మడుతున్నట్టుంది వాళ్ళకి తయారు చేస్తారు.
ఈ సన్నటి తీసుకెళ్ళి అల్లుతారు అంతేగా? అట్లా సన్నగా చేస్తారా?
కావద్దా
దీనికి వేరే బద్ద, దీనికి అదే ఒక బద్ద.
దానికి కొద్ది వేరేగా ఉంటుంది.
దీనికి దీనికి పాలక ఎలడుపు కావాలిగా.
భలే నీట్గా అల్లుతున్నారు.
తొక్కునేటంటే తొక్కునేదానికి నాలుగు చేతులు.
అడిగిరానా? సరే అడుగుతాం. అందరం పంది ఒకే తోట పక్క పక్కనే మొత్తం.
పందెలపల్లి అంతా
ఇందాక ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, యాభై కావాలని.
అయ్యేం కాదులే,
ఎట్లా చేస్తున్నారు చూస్తున్నాను.
ఇది అందరికి రాదు.
ఏరా
మరి అదే ఏనా నేను ఇప్పుడే అన్నా, మొన్న ఒక ఐదు తెచ్చాం కదా, అడ్వాన్స్ ఇచ్చి పది వెళ్ళమని చెప్పొచ్చా.
మరి చీరాలు వదిలేసి ఉప్పు గుండూరు దాకా వచ్చామంటే ఏంది పరిస్థితి?
ఆ పాప ఇంట్లో దాచిపెట్టినట, అది అందరు కాల్ చేస్తారంట, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. గురువారం వస్తానని చెప్పా, ఇంకా కుదరలే మనకి.
నీకేమిది?
నీకెన్నయ్యా?
నాకు నలభై మూడు కావాలి. ఇందా మా వాడు ఫోన్ చేశాడుగా, మీకేనా?
యాభై కావాలన్నాడు.
అయితే ఇది యాభై కావాలన్నాడు.
అవునవును
ఓకే ఇదేలే
తిరుపతి గారు ఫోన్ చేయించారా?
తిరగదు చేత.
అవన్నీ
తిరుపతి రెడ్డి
అవును, తిరుపతి రెడ్డి.
అవి వేరే వాళ్ళు
మొన్న దేశకెళ్ళాడు, మోకాళ్ళు లేకపోతే వాళ్ళ కాడ ఇప్పించాం.
అది వాళ్ళకాడ ఇప్పించాను.
అందుకని మీరు వాళ్ళ కాడికి వెళ్ళారు నేరుగా.
నీకెప్పుడు కావాలా?
ఇప్పుడు వచ్చి తీసుకెళ్తా, లేదా రేపు అయితే.
ఇప్పుడు లేవు కదా. రే రేపు ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎన్ని ఉంటాయి?
ఇప్పుడు ఎన్న నీళ్ళ కొద్దిగా అర్జెంటు కావాలి అసలు.
తిరిగి తిరిగి వెళ్ళకుండా
తిరిగి వెళ్ళకుండా అది చీరాల నుంచి వచ్చాం కదా పందిలపల్లి.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఒక రూపాయి అటు ఇటు చేసుకుంది.
డబ్బులు సంగతి పెంచను తగ్గుతుంది.
రూపాయి అంటే డబ్బుల విషయం కాదు, గంపల్లో చెబుతుంది.
డబ్బులు డబ్బులు ఇవాళ సంపాదిస్తాము, రేపు పోతాయి.
మా మాట ఉండాలి దేనికైనా.
అవును, ఆయన దాచిపెట్టారన్న ఎవరికి ఇవ్వకుండా పది రోజులు అవుతుంది దగ్గర దగ్గరగా లోపల పెట్టారు వాళ్ళు.
ఒరేయ్ ఇప్పుడు నువ్వు మాకు రెండు రోజులు
ఇలా
అంటే నువ్వు కొద్ది సైజు తక్కువ అల్లమన్నావు కదా, ఇచ్చేసావు
గడువు.
నేను పైన ఎడల్పు తగ్గించాను, నేను కింద పైన ఒకే లెంత్ పెట్టించా.
అనుకో మళ్ళీ అల్లలేదు అనుకో మర్చిపోయినా.
నాకు కొద్ది ఇది ఇయ్య ఇయ్య అన్ని తీసుకుందే.
నాకు అయ్యి ఈ మామూలు వంద రూపాయలన్నా ఈ మామూలుగా
ఈ మామూలు
ఇదేనికి అసలు
ఉపయోగపడతాయి.
అవి కావాలంటే ఉండే చూసుకో, ఇవి కావాలంటే
డ్యామేజీలు డాగులు అవి నీకు వద్దు.
ఈ బుడ్డ నాకు అసలు వద్దు, నాకు
ఒక ఇది ఖాళీగా వస్తుంది పాపం.
చేస్తే చేసే ఒక ఐదు ఇచ్చి నాకు డబ్బులు
మనకైతే ఈ సైజు అయితే సరిపోతాయి. ఈ సైజు ఆర్డర్
ఒక ఐదు,
ఇచ్చిపోయా
ఇమ్మంటున్నారు. ఈ సైజు ఎన్ని కావాలి?
ఒక ఐదు,
ఇవి నలభై మూడు.
మనకు నలభై మూడు కావాలరా.
ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా ఉన్నాయా ఇవి?
అమ్మా.
ఈ ప్రజెంట్ ఏమన్నా ఉన్నాయా?
ప్రజెంట్ లేవు, ఇప్పుడు వస్తాడు ఆయన. మీరు వచ్చారు కాబట్టి ఐదు తీసుకుపోండి, కొన్నాటికి డబ్బులు ఇచ్చిపోండి.
ఒక ఐదు.
ఐదు తీసుకెళ్ళమంటావు ఇప్పుడు?
ఐదు తీసుకుపో.
ప్రస్తుతానికి ఐదు అంటున్నాడు అన్న.
ఇంకా నేను ఇంకేం చెప్పేది, ఇంకా దానికి ఆయనకి ఇంకా నేనేం చెప్పలేను.
ఇందాక ఆ అబ్బాయి ఫోన్ చేసి పొద్దున.
సరే ప్రస్తుతానికి ఐదు తీసుకెళ్ళి ఒక
ఆయనకు ఒక ఐదు ఇస్తాను, కావాలంటే రేపు రాయా, రేపు పొద్దున ఇస్తాను అంటాను. మీకు ఉన్న రెండు రోజులు టైం ఇవ్వండి, వెళ్ళేస్తాం.
సరే అయితే ఒక పది ఏమన్నా ఉంటాయి ఇప్పుడు? ఐదేనా?
హలో అన్నా
ఐదు పది ఉండయమ్మా, ఆయనకు ఐదు పెట్టి మీరు ఐదు తీసుకుపోండి.
ఎవరైనా? అవునా? సరే అయితే అది పది ఇచ్చి ఒక ఐదు ఇచ్చి రేపు అడ్వాన్స్ ఇస్తే రేపు ఇస్తా.
పందిరిపల్లి రేపు కదా నేను రమ్మంది.
రేపు ఇస్తావా మిగతాయి?
రేపు ఎట్టొస్తాయి?
రెండు.
ఎల్లుండా? సరే
ఎల్లుండి ఆవులెల్లుండి మీరు వచ్చేటప్పుడు అప్పుడు ఫోన్ చేస్తే ఏమన్నా కొరవలు ఉంటే నచ్చగట్టిస్తాం.
అడిగలాపుతున్నా సోమవారం అంటున్నాడు. నువ్వే మాట్లాడు, నాకేం తెలుసు.
సరే అయితే చాలన్నా.
వాన పడింది,
మీరు మూడు ఒక అతను చచ్చిపోయాడు, చిన్న ఒక అతను చచ్చిపోయాడు, పిడుగుపడి
మనకేం పర్లేదు, ఏమనదు, మనకేం ఇబ్బంది లేదండి. వచ్చి మాట్లాడదామని వచ్చాము మేము.
ఓకే,
సరే ఆ గంప తీసుకురా.
పోయినసారి వెళ్ళలేదు, అంతకుముందు ఒకసారి గుంటూరు సీను ఈడ కొద్దిగా ఈడ.